Hi friends, welcome to my channel. ఇవాళ మనం చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన పదవ తరగతి జనరల్ సైన్స్ పేపర్ టూ, అదేనండి బయోలాజికల్ సైన్స్ యొక్క model paper and blue print గురించి పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉందో, ఏ టైపు ప్రశ్నలు వస్తాయో క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ముందుగా ఈ పేపర్కి సంబంధించిన బేసిక్ వివరాలు చూద్దాం. Subject general science paper two, biological science, unit twenty, E by T, tenth class, time two hours, total marks fifty. ఈ పేపర్లోని ప్రశ్నలు వివిధ ఆబ్జెక్టివ్ల త ఆధారంగా తయారవుతాయి. గత సంవత్సరంలో అకాడమిక్ స్టాండర్డ్స్ను బేస్ చేసుకొని ప్రశ్నాపత్రాలు తయారు కావడం చూసాం మనం. అయితే ఇప్పుడు గవర్నమెంట్ వారు ఆబ్జెక్టివ్ని బేస్ చేసుకొని ఈ యొక్క ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడం జరుగుతుంది. వీటిలో నాలెడ్జ్ ఇరవై శాతం పది మార్కులకు, అండర్స్టాండింగ్ ఇరవై ఐదు శాతం పన్నెండు మార్కులకు, అప్లికేషన్ ఇరవై శాతం పది మార్కులకు, అనాలసిస్ పదహైదు శాతం ఎనిమిది మార్కులకు, ఎవాల్యుయేషన్ పది శాతము ఐదు మార్కులకు, క్రియేషన్ పది శాతము ఐదు మార్కులకు ఉంటుంది. మొత్తము యాభై మార్కులు ఇలాగనే విభజించబడ్డాయి. Next, weightage to form of question. ఈ పేపర్లో మొత్తము పదిహేడు ప్రశ్నలు ఉంటాయి. అవి నాలుగు రకాలుగా ఉంటాయి. ఎస్ఏ లేదా లాంగ్ ఆన్సర్స్ టూ క్వశ్చన్స్, అవి పదహారు మార్ పదహారు మార్కులు వస్తాయి. షార్ట్ ఆన్సర్స్ ఎస్ఏ అంటాము, ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి ట్వంటీ మార్క్స్కు. వెరీ షార్ట్ ఆన్సర్స్ విఎస్ఏ అని అంటాము, నాలుగు ప్రశ్నలు ఉంటాయి, ఇవి ఎనిమిది మార్కులకు వస్తాయి. ఆబ్జెక్టివ్ టైప్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఇవి సిక్స్ ఉంటాయి, సిక్స్ మార్క్స్ అన్నమాట. ఇలా కలిపి యాభై మార్కులు అవుతాయి. పేపర్ పూర్తి చేయడానికి సుమారు ఒక గంట నలభై ఐదు నిమిషాలు సరిపోతుంది. చాప్టర్ వైజ్ వెయిటేజ్ ఇప్పుడు మనం చూద్దాం. అంటే ప్రతి చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఇచ్చారో అని. ఫస్ట్ చాప్టర్ లైఫ్ ప్రాసెస్ పద్దెనిమిది మార్కులకు, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ ఆరు మార్కులకు, how do organisms reproduce ఆరు మార్కులకు, హెరిడిటీ పది మార్కులకు, అవర్ ఎన్విరాన్మెంట్ పది మార్కులకు, మొత్తం యాభై మార్కులు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే లైఫ్ ప్రాసెస్ చాప్టర్కి ఎక్కువగా వెయిటేజ్ ఉంది కాబట్టి దీన్ని బాగా రివైజ్ చేయాలి. తర్వాత డిఫికల్టీ లెవెల్, ఈ పేపర్లో ప్రశ్నల కష్టం స్థాయి ఇలా ఉంటుంది. డిఫికల్ట్ ఇరవై శాతం, యావరేజ్ నలభై శాతం, అలాగే ఈజీ నలభై శాతం. మరి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సెక్షన్ వైజ్ ప్రశ్నల విధానం ఇలా ఉంటుంది. సెక్షన్ వన్లో ఆరు ప్రశ్నలు ఉంటాయి, one mark questions. And section టూలో ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ మార్క్ క్వశ్చన్స్. సెక్షన్ త్రీలో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫోర్ మార్క్ క్వశ్చన్స్. సెక్షన్ ఫోర్లో టూ మార్క్ టూ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిట్ మార్క్స్ అనమాట ఒక్కొక్క ప్రశ్నకి. ఇందులో కొన్ని ప్రశ్నలకు ఇంటర్నల్ చాయిస్ కూడా ఉంటుంది. ముఖ్యంగా సెక్షన్ త్రీ మరియు సెక్షన్ ఫోర్లో ఇంటర్నల్ చాయిస్ ఉంటాయన్నమాట. ఇవి ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన ఎస్ఎస్సి పదవ తరగతి బయోలాజికల్ సైన్స్ పేపర్ టూ యొక్క పూర్తి బ్లూ ప్రింట్ వివరాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మరియు మరిన్ని ఇలాంటి ఎడ్యుకేషనల్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జ్ఞానం పంచితేనే పెరుగుతుంది. Keep learning, keep growing. Thank you for watching.